తెలంగాణలో అమరవీరుల ఉద్యమకారుల ప్రాణాలు, వాళ్ళ కష్టాలను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అనుభవించి ఈ తెలంగాణలో ఇంకొక నాయకుడే రావద్దు, ఇంకొక పార్టీ ఉండొద్దు, ఇంకొక వ్యక్తే ఉండొద్దు అని ఒక కుట్ర, పెద్ద కుట్ర చేసి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కల్పించే విధంగా ఒక స్వేచ్ఛ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం ఎంత నీచమైన సంస్కృతం, ఎంత పెద్ద నేరమో ఇలా చట్టాలు చూస్తే తెలుస్తుంది అందరికి. ఇవాళ గొప్పలు చెప్తారు, ఇంకా సత్యహరిశ్చంద్రులమని చెప్తారు. ఇవాళ నిజంగా చెప్తున్నా, కొందరిని నేను పత్రిక ముఖంగా చెప్తున్నా, అమరవీరుల స్తూపం సాక్షిగా ఉరి తీయాలి, కొందరిని ఉరి తీయాలి అవసరం అనుకుంటే. అటువంటి నీచ సంస్కృతి, అటువంటి అవినీతికి పాల్పడి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని ఆర్థిక వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసి ఇంకెవరన్నా వస్తే పరిపాలన సాగొద్దు, ఇవాళ మేమైతేనే చక్కగా చేసినాము, ఉన్న ఆస్తులమ్మి ఉన్న వ్యవస్థలు ప్రజా ప్రభుత్వ సంస్థలన్నిటినీ తాకట్టు పెట్టి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి మళ్ళా ఇవాళ సంస్కారం అండి. ఎలా కొత్తగా మాట్లాడుతుంటే ఎమ్మెల్యేలమంటే నోరు జారినమంటే ఓ కాంగ్రెస్ కార్యకర్తలు నోరు జారిందంటే అర్థం ఉంది. ఒక పదేళ్ళు మంత్రులుగా చేసి అధికారాన్ని అనుభవించి చిల్లర బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి మాటలు మాట్లాడతారు. రైల్వే స్టేషన్లల్లో బఠాలు పల్లి బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి చిల్లర భాష మాట్లాడారు. మీకు సంస్కృతి అదా? తెలంగాణ ఇచ్చింది ఇదా మాట్లాడడానికి? రాజకీయాలు మార్పు చెందుతూ ఉంటాయి. ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకంటారు? ప్రజలు మార్పు కోరుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు అధికారాన్ని కోల్పోతూ ఉంటారు. అధికారాన్ని కోల్పోయే అక్కాస్తోని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలా ప్రజలంతా గమనిస్తారు, ఇలా మేధావులు గమనిస్తారు, ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. తగిన శిక్ష మీరు చూడబోతారు, మా నోటుకుంటే చెప్పలేం. కానీ ఇవాళ అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ, అన్ని విషయాలు ఉన్నప్పటికీ ఎందుకు తాత్సారం చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యం, ఇది కాంగ్రెస్ పార్టీ. ఇంకా అవకాశం ఇస్తూ ఉన్నారు. ఇంకా నోరు అదుపులో పెట్టకపోతే ఇంకా అది కూడా త్వరలోనే జరగబోతుంది కూడా. వాళ్ళు చేసే వికృతమైన చేష్టలు మీరే అడుగుతున్నారు ఇలా ఫోన్ ట్యాపింగ్ అని. ప్రజలకు తెలిసిపోయిందా? తెలిసిపోలేదు. ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే అవాకులు చెవాకులు మాట్లాడారు. నిజం నిలకడ తేలుతుందా తేలుతలేదా చెప్పండి. వాళ్ళు చేసిన తప్పులన్నీ, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ద్రోహాలు, అమరవీరులకు ద్రోహం, ఉద్యమకారులకు ద్రోహం, ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి అవాకులు చెవాకులు మాట్లాడారు. మీ అవాకులు చెవాకులు, మీ నీచ రాజకీయాలు, మీ నీచ సంస్కృతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర, ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గర చెల్లవు, చెల్లవు, చెల్లవు.
షాద్నగర్ నియోజకవర్గంలో ప్రస్తుతం మీ కాంగ్రెస్ పార్టీ నుండి ఏమైనా ఫోన్లు ట్యాప్ అయినాయనే విషయం మీకు నోటీసులు ఏమైనా వచ్చినాయా, లేకపోతే తెలిసినాయా?
వచ్చిందా? మీరేమన్నా అప్లికేషన్ పెట్టి చెప్తారా?
అటువంటిది నాకేం రాలేదు. కానీ నేను ఎలక్షన్లలో కానీ రాజకీయాలలో కానీ ప్రెస్ ముఖంగా మాట్లాడతాం, బహిర్గతంగా మాట్లాడతాం. ఫోన్లో ఏది మాట్లాడినా అదే మాట్లాడతాం. అది నా సీక్రెట్. నాకు అటువంటిది అయితే రాలేదు. నేను ఎవరి చేతిలో కూడా జిక్కను కూడా ఉన్న వాస్తవం.
ఆ, మీరని కాదు, కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఉంటారు కదా, ఎవరికన్నా వచ్చిందన్నట్టు మీరు
ఇప్పుడు ఒక నెల కన్నా ముందు నాకు ఒకసారి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. ఇట్లా మీ ఫోన్ ట్యాపింగ్ అయినట్టు మా దగ్గర సమాచారం ఉంది, మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పారు నాకు. చెప్తే నేను చెప్పిన, ఎందుకంటే నిన్న మొన్న అవి అన్నీ ఫేక్ న్యూస్లు వస్తున్నాయి చేస్తున్నాయి అని మనకి వాట్సాప్లో వస్తున్నది. వస్తుంటే నేనేం చేసిన, ఏసీపీ రంగస్వామి గారికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి సార్ ఇట్లా ఇట్లా ఉన్నది అంటే ఆ నంబర్ ఉన్నదా అని అడిగిండు. సరే ఉన్నది సార్, నేను తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన. ఇక అంతట్లోనే ఆయన తిరుపతి ఎక్కడో పోయిండు, మళ్ళీ ఆయన మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, మళ్ళీ నాకేం ఫోన్ రాలేదు.
ఎవరికి జరిగినా ఫోన్ ట్యాపింగ్ ఏ పార్టీ నాయకునికి జరిగినా, ఏ కార్యకర్తకు జరిగినా అది నిజంగా చట్టపరంగా శిక్షించాలి వాళ్ళని.
అలా
ఇలా సమాజానికి ఒక నమ్మకం ఉండాలంటే తప్పు చేసిన పార్టీకి, తప్పు చేసిన వ్యక్తులను మాత్రం బహిరంగంగానే కాదు చట్టపరంగా కూడా శిక్షించాలి.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఇంకా అవకాశం ఇస్తాం నోరు మూసుకుంటారేమో అని అని. ఒకవేళ నిజంగా నోరు మూసుకొని సరెండర్ అయితే వదిలేస్తారా?
మధ్యలో
ఇప్పుడు నేను ఒక్కటే మోనన్నా, ఇప్పుడు కొందరు బెడ్రూములు తాళాలు వలగొట్టి, కోదండరామరెడ్డి అట్లాంటి వాళ్ళ కిటికీలు వలగొట్టి, బండి సంజయ్ అట్లాంటి వాళ్ళ ఇండ్లకే జొర్రబడి, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ బెడ్రూమ్లో ప్రవేశించి అంత నీచ సంస్కృతి ప్రభుత్వం కాదు.
క్షమించడం అనేది జరగదు అంటున్నా. ప్రజలకు నమ్మకం కలిగినప్పుడు, ప్రభుత్వంలో ఒక నిర్ధారణకు వచ్చినప్పుడు అప్పుడు శిక్షకు తప్పకుండా అర్హులవుతారు.
ఇంకోటి, వాళ్ళు టార్గెట్ ఒక వ్యక్తిని చేయొచ్చు, ఫోన్ ట్యాపింగ్ ఒక వ్యక్తిని చేయొచ్చు, కానీ ఆ- ఆ వ్యక్తితో మాట్లాడిన ప్రతి ఒక్కరి రహస్యాలు ప్రతి ఒక్కరిది కూడా వాళ్ళు విన్నారు. అంటే ప్రతి ఒక్కరిది కూడా ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది మాట్లాడితే అన్ని వేల మంది ట్యాపింగ్ చేసినట్టే లెక్క.
అందుకే ఈ సమాజము క్ష ఈ సమాజము క్షమించదు అటువంటి నీచమైన పార్టీని, ఆ నీచమైన వ్యక్తులను. సమాజమే, పార్టీ కాదని చెప్పేది, సమాజమే క్షమించదు. చట్టం ఉంది, సమాజం.
Thank you.